ఇండియాలోనే ఫ‌స్ట్ టైం నెల్లూరులో ఏసీ బస్టాప్లను ప్రారంభించామని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. ఆ ఘనత కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుదేనని కొనియాడారు. నెల్లూరు సిటీలో ఒకటి, రూరల్ నియోజకవర్గంలో మరో ఐదు, మొత్తం ఆరు ఏసీ బస్టాప్లను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వంలో వాటిని నిరుపయోగంగా ఉంచేసిందని విమర్శించారు. తమ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటిని తిరిగి మరమ్మతులు చేపట్టి ప్రజలు, చిన్నబిడ్డలు ఎండలో ఉండకూడదన్న మంచి ఉద్దేశంతోనే ఏసీ బస్ షెల్టర్లను అందుబాటులోకి తీసుకొస్తున్నామన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
నెల్లూరులో ఆరు ఏసీ బస్ స్టాండ్లు ఏర్పాటు చేశాం. అందులో నెల్లూరు సిటీలో ఒకటి, రూరల్లో ఒక ఐదు. నేను అధికారులకు ఆదేశించాను, ఆరింటిని యాక్చువల్ గా ఓపెన్ చేయాలి, మీరు అన్ని చేయమని. వాళ్ళు ఆల్మోస్ట్ చేశారు. ఇప్పుడు పోయేటప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తాను మార్నింగ్. అది కానీ రెడీ అయి ఉంటే ఇవాళ ఈవినింగ్ ఓపెన్ చేస్తాను. ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది, ముసలివారు చిన్నపిల్లలు పెట్టుకొని ఆ బస్ స్టాండ్ల దగ్గర, అంటే ఈ ఆటో బస్ స్టాండ్లు కావచ్చు, లేదా ఆర్టీసీ టౌన్ బస్ స్టాండ్ల దగ్గర కావచ్చు, ఎండల్లో ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇండియాలో మనం స్టార్ట్ చేసాం పద్నాలుగు పంతొమ్మిదిలో. కానీ దాన్ని మూసేశారు షట్టర్లు వేసి. ఈ రోజు అనేక రాష్ట్రాల్లో స్టార్ట్ చేశారు, అనేక రాష్ట్రాల్లో ఈరోజు స్టార్ట్ చేశారు. మోడల్ మనం ఎండ్ టు ఎండ్ రోడ్లు ఫస్ట్ వేసింది మనం. ఇప్పుడు ఎండ్ టు ఎండ్ రోడ్డు వేయాలని కేంద్ర ప్రభుత్వం స్పెషల్ ఫండ్ ఇస్తుంది. ఎండ్ టు ఎండ్ రోడ్డు వేయండి, డస్ట్ రాదు, డస్ట్ రాకుంటే పొల్యూషన్ ఉండదు, ప్రజలకు పొల్యూషన్ ఉండకూడదని. అలా చేసిన పనులన్నీ పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్ లో చేసిన అన్ని గత ప్రభుత్వం పక్కన పడేసింది. ఇవన్నీ మళ్ళా ఈ పది నెలల్లో వన్ బై వన్ తీసుకొస్తున్నాం. ఏ చేయాలన్నా ఖజానా ఉండాలి, ఖజానా ఖాళీ. గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేయటమే కాకుండా, మన నెత్తిరేయటమే కాకుండా ఎనభై ఐదు లక్షల చెత్త, లెగసీ అంటారు చెత్త, దాన్ని వదిలేసిపోయింది. దాన్ని క్లీన్ చేసే పనిలో ఉన్నాం. అది కూడా అక్టోబర్ రెండుకు పూర్తి కావాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం, దాని మీద టెండర్లు ఇచ్చున్నాం, వర్క్ స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా అక్టోబర్ రెండుకి ఏదైతే ఎనభై ఐదు లక్షల టన్నుల లెగసీ చెత్త మనకు వదిలేసిపోయారో అది క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఆ ఏసీ బస్ షెల్టర్ని ఇవాళ ఈవినింగ్ స్టార్ట్ చేస్తాం. Thank you.
J E E main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
Hi Nellore, please subscribe to N three T V.